ఈ నెల పదో తారీఖు రోజు ఒక సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి కంప్లైంట్ రాగా దాని మీద కేసు నమోదు చేసి crime number one double five by one double five seven by twenty twenty four and section one thirty seven clause two B N S ప్రకారం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో కంప్లైంట్ సారాంశం ఏంటంటే, అమ్మాయి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మిస్ అయిపోయింది అని చెప్పేసి అని మాకు పదో తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము దర్యాప్తు స్టార్ట్ చేసాము. వాళ్ళు ఒక వ్యక్తి చింటూ అనే వ్యక్తి మీద అమ్మాయి మిస్ అయిన విషయంలో అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్తే అతన్ని బేస్ చేసుకొని మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకున్న తర్వాత మాకు అతనితో పాటు అతను నేటివ్ ఆఫ్ ఉప్పుగూడ అని చెప్పేసి, ఉప్పుగూడ ఓల్డ్ సిటీ, అక్కడ వండుకుంటూ బ్యాండులో ప్లేయర్గా పనిచేస్తుంటాడు అతను. అతనితో పాటు సాకేత్ సాకేత్ వాళ్ళ వైఫ్ కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులతో ముగ్గురు వ్యక్తులు ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళతో పాటు ఉంచడం జరిగింది. ఉంచిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నారు. తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేయడం వల్ల ఏదో పెళ్లి చేసుకున్నట్టు నటించి అమ్మాయిని ఎవరు అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడించేసి అనుమానం రాకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కూడా ఇంట్లో దండలు మార్చుకొని మేము పెళ్లి చేసుకున్నామని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానం రాకుండా మీ అమ్మాయి మీ ఇంటికి వస్తుంది అని చెప్పేసి అని చెప్పారు. ఆ రోజే పథకం ప్రకారం అమ్మాయిని హత్య చేసిండు. హత్య చేసిన తర్వాత వీళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే సాకేత్ అండ్ కళ్యాణి వాళ్ళిద్దరి సహాయంతో అమ్మాయిని మీ వాళ్ళు ఉప్పుగూడ నుంచి మకాంని మీర్పేటలో కిరాయి ఇంటికి మార్చారు. ఆ చంపిన ప్లేస్ మీర్పేట నుండి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో తొమ్మిదో తారీఖు రోజు ఎర్లీ మార్నింగ్ రెండు గంటల సమయంలో అమ్మాయిని తీసుకొని వెళ్ళి మైసిగండి పోయే దారిలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఇండస్ట్రియల్ పార్క్ ఆపోజిట్ ఒక నిర్మానుష్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఆ డెడ్ బాడీని పడేసి దాని మీద చెత్త కవర్లు అన్ని చెత్త అంతా కప్పేసేసి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దీంట్లో అతను చేసిన పని ఏంటంటే ఏం తెలియనట్టు మళ్ళీ అమ్మాయి పేరెంట్స్కి ఫోన్ చేసి మదర్కి ఫోన్ చేసి మీ దగ్గరికి వస్తా అని చెప్పింది, వచ్చిందా అని చెప్పేసి నేను కనుక్కొని వాళ్ళని డైవర్ట్ చేయడం జరిగింది. దాని మీద అనుమానం అతని మీదనే ఉందని చెప్పేసి కంప్లైంట్ అయ్యగా అతన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేసేసి అతన్ని అరెస్ట్ చేసినాం. అతను అరెస్ట్ చేసిన తర్వాత అతను చెప్పిన కన్ఫ్యూజన్ ప్రకారం డెడ్ బాడీని కూడా రికవరీ చేసుకొని దాన్ని పోస్ట్మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు పంపించడం జరిగింది. పోస్ట్మార్టం కూడా కంప్లీట్ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో నిందితులైన ముగ్గురిని చింటూ అలియాస్ విఘ్నేష్, సాకేత్, కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసేసి రిమాండ్కు తరలిస్తున్నారు.
సార్, ఇది ఏ కారణంతో తీసుకుపోయారు సార్? ఎందుకంటే తీసుకుపోవడానికి రీజన్
అంటే ఫస్ట్ లవ్ ఎఫేర్ అని చెప్పేసి అని అమ్మాయి అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. లవ్ ఎఫేర్ అని చెప్పేసి అని తీసుకో తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేసేసరికి ఈ విధంగా చేసిండు. విఘ్నేష్ మీద కూడా గతంలో ఒక దొంగతనం కేసులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది.
సాకేత్ కళ్యాణ్ కళ్యాణ్ చిట్టుకి ఏమవుతారు సార్?
ఫ్రెండ్స్, సాకేత్ ఫ్రెండ్
ఓన్లీ ఫ్రెండ్స్ మాత్రం. అంటే అమ్మ నాన్న ఎవరు లేరా పిల్లలు?
ఉన్నారు, ఉన్నా కానీ వాళ్ళకు తెలియదు ఈ విషయం.
వాళ్ళకి ఏమైనా తెలుసా?
వాళ్ళకి
అంటే మైనర్ అని కేసు కంప్లైంట్ ఏమని చేస్తాం మీకు?
మైనర్ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, అతని మీద అనుమానం ఉందని కంప్లైంట్ చేయడం జరిగింది. దట్టు దాంట్లో కంప్లైంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఇరవై రోజుల క్రితం పోయింది, రోజు మాతోటి మాట్లాడుతుంది, మాకు ఎనిమిదో తారీఖు నైట్ నుంచి మాట్లాడటం లేదు, కాబట్టి దర్యాప్తు చేయండి, చింటూ నేనే అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్పడం
కానీ పోలీసులు చర్యలు తీసుకోలేదని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఆరోపిస్తున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఇరవై రోజుల నుంచి చెక్ చేస్తున్నారు, నాకు అయినా పట్టించుకోలేదని చేస్తామని చెప్పి వాళ్ళు చేస్తున్నారు.
లేదు. కావాలంటే మీరు తెలుసుకోండి, అబద్ధం అబద్ధం మీరు తెలుసుకోండి. కావాలంటే వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకోండి. మాకు వచ్చింది పదో తారీఖు, క్లియర్గా కంప్లైంట్ కాపీ కూడా ఉంది. క్లియర్గా వాళ్ళు ఏమని మెన్షన్ చేశారంటే ఇరవై రోజుల నుంచి మాతో మాట్లాడుతుంది, అతని దగ్గర ఉన్నారని చెప్పేసి చెప్పింది. ఇరవై తారీఖు మాకు ఎనిమిదో తారీఖు నైట్ నుంచి మాట్లాడడం లేదు, కాబట్టి అతని మీద అనుమానం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ తీసుకుపోయారా లేకపోతే మామూలుగా పెళ్లి కోసం అని తీసుకుపోయారా?
లేదు, వాళ్ళ మధ్యలో లవ్ ఎఫేర్ ఉంది. లవ్ ఎఫేర్ తోటి తీసుకుని పోయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది.
చంపాల్సిన పరిస్థితి.
పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తుండడం వల్ల
ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది?
దీంట్లో ముగ్గురు
దండలు దండలు మార్చుకుని ఒకరు.
దండలు మార్చుకున్నారు. వాళ్ళు దండలు మార్చుకున్నట్టు వాళ్ళను కావాలని నటించింది అనమాట. ఇట్లా మేము పెళ్లి చేసుకుని అని చెప్పేసి అని మభ్య పెట్టడం కోసం, వాళ్ళ పేరెంట్స్ని నమ్మించడం కోసం ఆ విధంగా చేసి అతను చేయాలనుకున్న పథకం ప్రకారం చేసేసి అదే రోజు ఏ రోజు అయితే చేసుకున్నాడో అదే రోజు నైట్ చేసేసి అయిపోయింది.
సార్, కళ్యాణ్ పాత్ర ఏంటి?
కళ్యాణ్ పాత్ర sir.
Kalyani dead body shifting, dead body షిఫ్టింగ్లో సహాయం చేశారు.
సాకే చంపారు సార్ ఆమెను.
సార్, ఇరవై రోజులు ఆమె ఎక్కడ?
కెమెరా పెట్టి రండి, ఇక్కడ ఏమైనా ఇంట్లో
ఏం లేదు, అక్కడ డెడ్ బాడీ అక్కడ పడేసేసి
ఇంట్లో ఎట్లా హత్య హత్య
హత్య చేయడం, తలని కింద దిండుతోటి ఒత్తేసేసి స్ట్రాంగ్లీ చేసేసి ముగ్గురు అదుపులోకి తీసుకు పెళ్లి చేసుకోమని చెప్పేసి అని
ముగ్గురిని అందులో తీసుకున్నారు.
అదే కర్ణాటక సార్, మహారాష్ట్ర?
ఫోర్స్ చేస్తున్నాడు. మహారాష్ట్ర
మహారాష్ట్ర.
వాళ్ళు ఏం చేస్తారు సార్ పేరెంట్స్, మీ అమ్మాయి పేరెంట్స్?
అమ్మాయి పేరెంట్స్ మేడ్ సర్వెంట్, అతను ఆటో
సార్, ఈ సాకేత్ వీళ్ళ కళ్యాణ్ ఎక్కడ సార్ వాళ్ళ
నేటివ్ ఆఫ్ అతను చత్రినాక సాకేద్ది, అతను ఉప్పు కూడా.
లోకల్?